Hello friends, welcome back to our channel. బాధ్యత గల పోస్టులో ఉంటూ ఓ SI దిగజారి ప్రవర్తించాడు. సమస్య ఉందని స్టేషన్‌కు వచ్చిన మహిళతో అసభ్యంగా ప్రవర్తించాడు. ఫోన్ నంబర్ తీసుకుని వేధింపులకు గురి చేశాడు. అతడి వేధింపులతో విస్తుపోయిన బాధితురాలు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసింది. దీంతో సదరు SIపై సస్పెన్షన్ వేటు పడింది. వివరాలకు వెళితే రెండు వేల ఇరవై బ్యాచ్కు చెందిన S I Girish Kumar Miyapur police స్టేషన్లో పనిచేస్తూ ఉన్నాడు. ఇటీవల బ్యూటీషియన్గా పనిచేస్తున్న ఓ మహిళ చీటింగ్ కేసు విషయమై స్టేషన్లో కంప్లైంట్ చేశారు. తన ఫ్రెండ్ బిజినెస్ పేరుతో సుమారు ఆరు లక్షలు మోసం చేశాడని ఆమె ఫిర్యాదులో పేర్కొంది. ఆమె కంప్లైంట్ పరిశీలించిన SI సదరు వ్యక్తిని విచారణకు పిలిపించారు. అనంతరం అతని వద్ద నుంచి డబ్బు రికవరీ చేయించారు. కేసు అప్పటికే ముగిసినప్పటికీ SI Girish Kumar సదరు బ్యూటీషియన్ ఫోన్ నంబర్ తీసుకుని వెంటపడ్డాడు. వాట్సాప్కు మెసేజ్లు పంపిస్తూ అసభ్యంగా ప్రవర్తించాడు. దీంతో విసిగిపోయిన బాధితురాలు నేరుగా సైబరాబాద్ సిపికి ఫిర్యాదు చేసింది. సిపి విచారణకు ఆదేశించగా వేధింపులు నిజమని తేలడంతో అతడిపై సస్పెన్షన్ వేటు పడింది. ఇదిలా ఉంటే మరోవైపు ఓ మహిళా SIతోనే తప్పుగా ప్రవర్తించారు ఇద్దరు పోలీసులు. ఆమె పై ఆఫీసర్లు కూడా కాదు, ఆమె కింద పనిచేసే కానిస్టేబుళ్లు. ఈ ఘటన ఉత్తరప్రదేశ్ జిల్లాలోని చందౌసి ప్రాంతంలో చోటు చేసుకుంది. చందౌసి ప్రాంతంలో సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నారు ఓ మహిళ. కుని తిరిగి వెళుతున్నారు. ఆమెను కార్లలో పవన్ చౌదరి, రవీంద్ర అనే ఇద్దరు కానిస్టేబుళ్లు వెంబడించారు. అనంతరం ఆమెను తిట్టి అసభ్యంగా ప్రవర్తించారు. అంతటితో ఆగకుండా చంపేస్తామంటూ పై అధికారిని బెదిరించారు. వీరిపై మహిళా సబ్ ఇన్స్పెక్టర్ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. ఆ ఇద్దరు కానిస్టేబుళ్లపై Indian Penal Code section three fifty four మరియు త్రీ ఫార్టీ వన్ కింద ఎఫ్ఐఆర్ నమోదు చేశామని సర్కిల్ ఆఫీసర్ దీపక్ కుమార్ తెలిపారు. అంతేకాకుండా వారిద్దరిని సస్పెండ్ చేసినట్లు superintendent of police Kuldeep Singh Gunawat తెలిపారు. మహిళా సబ్ ఇన్స్పెక్టర్తోనే కింది స్థాయి ఉద్యోగులు ఇలా ప్రవర్తించడం ఆ ప్రాంతంలో చర్చనీయాంశమైంది. సొంత డిపార్ట్మెంట్లో మహిళా ఉద్యోగులపై ఇలా ప్రవర్తిస్తున్న పోలీసులు తమకు ఎలా రక్షణ కల్పిస్తారని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఆ మహిళా SIతో తమకు ఏదో పర్సనల్ గొడవలు ఉండటం వల్లే వారు ఇలా ప్రవర్తించి ఉంటారని మరికొందరు భావిస్తున్నారు. సరైన పద్ధతి కాదని ప్రతి ఒక్కరూ ఆ ఇద్దరు కానిస్టేబుళ్ల చర్యను ఖండిస్తున్నారు. వారిని సస్పెండ్ చేయడంతో పాటు వారిపై చర్యలు కూడా తీసుకుంటామని పోలీసు ఉన్నతాధికారులు పేర్కొన్నారు. ఇదిలా ఉంటే మహిళల భద్రతను దృష్టిలో ఉంచుకుని తెలంగాణ భద్రతా విభాగం కొత్త సేవలను అందుబాటులోకి తీసుకొచ్చింది. ట్రావెల్ సేఫ్ పేరుతో తీసుకొచ్చిన యాప్ సహాయంతో ఆపద సమయాల్లో మహిళలకు రక్షణ కవచంలా ఈ యాప్ ఉపయోగపడుతుందని ఈ యాప్ ఉపయోగపడుతుందని అధికారులు చెబుతున్నారు. మహిళలు ఒంటరిగా ప్రయాణిస్తున్న సమయంలో ఎవరైనా ఆకతాయిల నుంచి ఇబ్బందులు ఎదురైతే ఈ యాప్ ద్వారా సమాచారాన్ని ఇవ్వచ్చు. యాప్ ద్వారా తమ సమస్యను తెలియజేస్తే చాలు, వెంటనే వ్యక్తి లొకేషన్ ఆధారంగా దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కు మెసేజ్ వెళ్తుంది. దీంతో అలర్ట్ అయ్యి పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.